హలో బ్యూటిఫుల్ పీపుల్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. నేనైతే ఎక్కడికి వెళ్ళానో చూసేయండి. నేనైతే మా వదిన వాళ్ళ కూతుర్లు ఇద్దరికి saree cremenary function చేస్తే అయితే వెళ్ళానండి saree function కి. ఇంకా మేమే స్టార్ట్ అండి, అంటే మేము వెళ్ళడంతోనే స్టార్ట్ అయింది. అప్పుడే నేను వెళ్ళాను, అంతా అయిపోయింది అనుకున్నా. యాక్చువల్లీ నేను టూ ఓ క్లాక్ అట్లా వెళ్ళాను. అయిపోయింది అనుకునే లోపు అయితే అప్పుడే స్టార్ట్ చేశారండి. ఇంకా చూడండి, అవి ఫ్రూట్స్ అవన్నీ పట్టుకొని అయితే స్టేజ్ పైనకైతే వెళ్ళారండి. ఫస్ట్ మా మామయ్య, అత్తమ్మ, తర్వాత వాళ్ళిద్దరు saree function బేబీస్, తర్వాత వాళ్ళ మమ్మీ, వాళ్ళ పిన్నీస్, వాళ్ళ అత్తమ్మ వాళ్ళందరూ అయితే స్టేజ్ పైనకైతే వెళ్ళారండి. అక్కడ ఇంకా మా బాబును మా సిద్ధిగడు, మా మామయ్య వాళ్ళ కొడుకు అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. అక్కడ వాళ్ళకి చాలా ఇష్టం, సాంగ్స్ ప్లే చేశాక డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. నేనైతే మా రిలేటివ్స్ అందరిని ఒకసారి చూపిస్తున్నా. తను మా అక్క, ఇతను మా బావ. చూడండి అంటే చూస్తలే, ఇతను వీళ్ళు అందరు కలిసి ఇక్కడ ముచ్చట్లు పెడుతున్నారండి. ఇక దొరికిందిలే ఛాన్స్ అని చెప్పేసి అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా అందరినీ కవర్ చేద్దాం అనుకున్నా, బట్ నేను ఫోన్ వేరే వాళ్ళకి ఇచ్చేసి అయితే వాళ్ళని వీడియో అయితే తీయమని చెప్పానండి. ఇంకా వాళ్ళే వీడియో తీస్తున్నారు. ఇంకా కెమెరామ్యాన్స్ అయితే చాలా చాలా మంచి స్టిల్స్ చెప్తున్నారండి వాళ్ళిద్దరికి. ఫొటోస్ ఎలా దిగాలో ఇక్కడ నుండి అయితే తీసుకెళ్ళడం, అక్కడ స్టేజ్ పైన ఫస్ట్ ఒకసారి తీసుకెళ్తే ఇంకా వారు రాలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి ఇంకొక వీడియో అని చెప్పేసి అయితే మళ్ళీ వాళ్ళని కింది దించి మళ్ళీ ఇంకొక వీడియో అయితే తీసుకుంటున్నారండి. ఇదైతే డైనింగ్ హాల్ అండి. ఇటు కిందికి వస్తున్నాయి. ఇంకా చూడండి, ఆ డైనింగ్ హాల్లో ఆల్రెడీ కొంతమంది తింటున్నారు, అంటే తినేవాళ్ళు తింటున్నారు, ఫంక్షన్ దగ్గర ఉండేవాళ్ళు అక్కడ ఉన్నారు, తిని అక్కడ కూర్చున్నారండి కొంతమంది వీళ్ళైతే. ఇంకా ఇక్కడైతే మా రిలేటివ్స్ అందరు ఉన్నారు. ఇక్కడ మా మామయ్య కట్నాలు అయితే రాస్తున్నాడు అండి. ఇంకా ఫంక్షన్ హాల్లో కట్నాలు వేస్తారు కదా, వాళ్ళకి కట్నాలు అయితే రాస్తున్నారు. ఇక ఆన్ the stage పైన అయితే వీళ్ళైతే ఇద్దరు కూర్చున్నారండి. చూడండి, వాళ్ళకి ఫస్ట్ హాఫ్ సారీస్ వేశారు, తర్వాత శారీ పెట్టాక తర్వాత వాళ్ళు శారీ చేంజ్ చేసుకోనీకైతే వెళ్ళారండి. ఫస్ట్ అయితే హాఫ్ శారీ పైనే ఉన్నారండి. మా అత్తమ్మ మామయ్య వాళ్ళు శారీ పెట్టాక వాళ్ళిద్దరిగా శారీ చేంజ్ చేసుకోవడానికి అని చెప్పేసి మళ్ళీ అయితే లోపలికైతే వెళ్ళారండి. శారీ చేంజ్ చేసుకొని అయితే ఇంకా రెడీ అయ్యి వచ్చారండి. అంతలోపు అయితే వీళ్ళు ఇక్కడ మిగతా వాళ్ళు తినేయడం, ఇంకా డ్యాన్సులు చేయడం అది ఇది చేశారండి. చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. రిలేటివ్స్ అందరినీ కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరే కదా అండి. చాలా అంటే చాలా బాగుంది. నేను మా వదిన వాళ్ళ కొడుకుని ఎత్తుకున్నా. మా బాబు ఏం చేస్తున్నాడు అంటే దించు దించు నన్ను ఎత్తుకో అని చెప్పేసి లాగుతున్నాడు అని చెప్పి లాగుతున్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా వానికైతే కుళ్ళు, ఎవరిని ఎత్తుకోవద్దు వాడినే ఎత్తుకోవాలని చెప్పేసి, అంటే ఎవరికైనా ఉంటుంది కదా మా మమ్మీ నన్నే ఎత్తుకోవాలని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి వాడు లాగుతున్నాడు అండి, దించు దించు అని చెప్పేసి. ఇదైతే మీకు స్టేజ్ అంతా ఒకసారి చూపించానండి, ఇలా డెకరేట్ చేశాడు. ఇక్కడ అందరు మా రిలేటివ్స్ అండి కూర్చున్నారు, అత్తమ్మాయిలు, మామయ్యలు, పిన్నులు, బాబాయిలు, ఇంకా చాలామంది వదినలు, అన్నలు అందరైతే వచ్చారండి. ఎంత బాగుంటుంది హడావిడి చూసేయండి. ఒక ఫంక్షన్లో అందరం కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. తను మా మరదలండి, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. తను మా బాబు కూడా హాయ్ చెప్పాడు మీకు. ఇంకా అందరైతే తినడానికి అయితే వెళ్ళాలండి. ముందు కొన్ని సీట్లు అయితే ఖాళీ అయ్యాయి, అందరు తినడానికి అయితే వెళ్ళారు.
మేమైతే ఇక అక్కడ ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఫొటోస్ దిగనీకైతే వెళ్ళామండి. చూడండి బాబు అక్కడ ఆడుకుంటున్నాడు. నేను ఇంతకుముందు చూపించిన మర్దలు మేమిద్దరం ఫొటోస్ దిగడానికి అయితే కెమెరామ్యాన్ దగ్గరికి అక్కడ ఆన్ the stage దగ్గరికి వెళ్ళామండి. అక్కడైతే ఫోటో దిగడం ఇద్దరం కలిసి, ఆమె నేను ఇద్దరం కలిసి చాలా బాగా తీశారు ఫొటోస్. అవి వచ్చాక చూడాలి ఎలా ఉంటుందో. ఇంక తర్వాత ఏం చేద్దామండి, ఫొటోస్ అన్నీ ఎక్కడైనా ఫంక్షన్కి అయితే ఫొటోస్ అంటే అదొక పిచ్చి కదా. మేము ఇంకా బయటకు వెళ్ళి మళ్ళీ మా ఫోన్లలో ఫొటోస్ వీడియోస్ మేమైతే అన్నీ తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అది అందరం కలిస్తే హ్యాపీనెస్ వేరే అండి. ఇంకా మా బాబు అయితే అసలు ఆగట్లేదు, అస్సలే ఆగట్లేదు. చాలా అంటే చాలా డ్యాన్స్ చేస్తున్నాడు, వద్దన్న వినట్లేదు అస్సలే. ఇక నేను కెమెరామ్యాన్స్తో చెప్తున్నానండి, మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అందుకోసమే వీడియో తీపిస్తున్నాను వాళ్ళకైతే చెప్పాను. ఇంకా తర్వాత అయితే మా తమ్ముడికి అయితే మొబైల్ ఇచ్చామండి. వాడైతే మొత్తం అందరినీ వీడియో అయితే తీసేస్తున్నాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం తీసుకుంటూ అయితే వచ్చాడండి. అతను ఇక్కడ పింక్ కలర్ షర్ట్ వేసుకొని అతనే తీస్తున్నాడు వీడియో. అతన్ని ఇంకొకరికి ఇచ్చి మళ్ళీ అతన్ని వీడియో తీయమని చెప్పినాక అతన్ని కూడా తీసారండి. మేమైతే అక్కడ ఉండి ఇక మమ్మల్ని తీయకు తీయకు అని చెప్తున్నాను అండి. మా బాబుని ఫొటోస్ తీస్తా అని తీసుకెళ్ళినా బట్ వాడు ఏడుస్తున్నాడు, దిగలేదు. అందుకోసమని నేను వెనక్కి వచ్చేసిన అండి. ఇంకా మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము ఆ రోజు, ఎందుకంటే అందరం కలిసాం కదండి. ఏదో ఒక ఫంక్షన్లకే కలుస్తాం అందరం. తర్వాత అయితే ఎప్పుడు కలవలేం కదా, ఎక్కడెక్కడ నుండో వస్తారు కాబట్టి ఫంక్షన్లలోనే కలుస్తాం కాబట్టి నేనైతే అందరితో మాట్లాడడం, అందరి దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టడం అయితే చేశానండి. ఇంకా మా బాబు అయితే చాలా ఏడ్చిండు, డ్యాన్స్ వేస్తా డ్యాన్స్ వేస్తా అంటే నేను వద్దు కాళ్ళు నొస్తాయి అని చెప్పేసి చేయనివ్వలే, అందుకోసమని ఏడుస్తుండు చాలా. ఇంకా స్టేజ్ నుండి అయితే లాస్ట్ వరకు అయితే చూపించాడండి. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు మాట్లాడుతున్నారు దేనికోసమో, ఇంకా వాళ్ళు స్టేజ్ దగ్గరికి రాలేదు పిల్లలు శారీ కట్టుకొని, అందుకోసం అయితే అందరికీ మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాడు. మమ్మల్ని తీయకు మమ్మల్ని తీయకు అక్కడ వెనకాల తీయు అని చెప్తున్నా నేను వీడియో, అందరిని చూపించి ఒకసారి మొత్తం కవర్ చేయని చెప్తున్నా అండి. ఇంకా ఇంకా వాళ్ళైతే పిల్లలైతే శారీస్ కట్టుకొని స్టేజ్ పైనకైతే వచ్చారండి. వా పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ స్కూల్ టీచర్స్ అందరూ అందరు వచ్చారండి ఇక ఫంక్షన్కి అయితే. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తారు ప్రోగ్రామ్, ఫొటోస్ తీయడం ఇప్పుడు అందరూ. ఇంకా వాళ్ళైతే చాలా క్యూట్గా కనిపిస్తున్నారండి ఈ శారీస్లో, చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా కనిపిస్తున్నారు. ఇంకా మేమైతే అందరం అక్కడ కూర్చొని అయితే చూస్తున్నామండి. మేము తినేసి కూర్చున్నాం. వాళ్ళు ఇందాక శారీస్ చేంజ్ చేసుకొని కానీ వెళ్ళినప్పుడే మేము తినేసి అక్కడ కూర్చున్నామండి. ఇంకా చాలా అంటే చాలా బాగా క్యూట్గా ఉన్నారండి. చూడండి ఎంత బాగున్నారో. అందరైతే ఈ స్టేజ్ పైనకైతే వెళ్తున్నారండి ఫొటోస్ తీయనీకి. గిఫ్ట్లు, ఫొటోస్ అవన్నీ ఇస్తారు కదా అండి, అందుకోసమని ఇక స్టేజ్ పైన దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఒకరి తర్వాత ఒకరం దిగుదామని చెప్పేసి. ఇంకా అక్క అయితే వెళ్ళి వాళ్ళకి కొంచెం సెట్ చేస్తుంది. అక్కడైతే కొంచెం వాళ్ళ పిన్ని అయితే సెట్ చేస్తుందండి. ఇక శారీస్ అవన్నీ మొత్తం నీట్గా ఇట్లా సెట్ చేస్తుంది, ఫొటోస్ దిగుతారని చెప్పేసి. ఇక వాళ్ళ మదర్ అయితే అక్కడికి వచ్చారండి. వాళ్ళ మదర్ ఏదని మీరు అడుగుతారు కదండి, ముందే చూపిస్తున్న వైలెట్ కలర్ శారీతోని వాళ్ళ మదర్ అయితే అక్కడికి వచ్చారు. వాళ్ళ మదర్ స్కూల్లో టీచ్ చేస్తుందండి, ప్రజ్ఞా గ్లోబల్ స్కూల్లో. వాళ్ళ మదర్, టీచర్స్, వాళ్ళ కొలీగ్స్ వాళ్ళందరూ అయితే వచ్చారండి. చాలా అంటే చాలా మంది వచ్చారు. మ్యా మ్యాక్సిమం ప్రజ్ఞా గ్లోబల్ ఉన్న టీచింగ్ చేసే వాళ్ళందరూ వచ్చినట్టున్నారు నాకు తెలిసి. స్టేజ్ అయితే కలకల ఆడిపోయింది, మొత్తం నిండిపోయింది వాళ్ళతోని. ఆ పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ మదర్ వాళ్ళ కొలీగ్స్ వీళ్ళందరూ వచ్చేసరికి స్టేజ్ దగ్గర మొత్తం ఇట్లా ఫుల్గా కనబడిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అందరూ అయితే ఫొటోస్ దిగి అయితే రెడీ ఫొటోస్ దిగడానికి రెడీగా ఉన్నారండి. అక్కడ చూడండి స్టేజ్ దగ్గర ఎంత మందో అసలు. వాళ్ళందరూ స్టేజ్ దగ్గర ఉండేసరికి మొత్తం ఇట్లా కలకలలాడిపోయిందండి చూడండి. ఇంకా మేము కూడా వాళ్ళు వెళ్ళిపోయాక ఫొటోస్ తీసుకున్నామండి. కాకపోతే అప్పుడు మమ్మల్ని ఎవరు తీయలేదు వీడియో, అది మర్చిపోయినట్టున్నారు. వీళ్ళందరూ దిగి వెళ్ళిపోయినాక ఇక తర్వాత ఫ్యామిలీస్ అందరం దిగినామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీళ్ళందరూ అయితే అక్కడ గుంపులు గుంపులు ఉండేసరికి అయితే స్టేజ్ దగ్గర ఒకటేసరి మొత్తం ఎట్లా అంటే ఇట్లా కళ వచ్చేసిందండి.
అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని అయితే చూసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని అందరూ గంట కొట్టడం అయితే మర్చిపోకండి. మీకు మీరు కూడా రండి ఫంక్షన్కి, మీకు కూడా బిర్యానీ తినిపిస్తా. ఓకేనా? Love you all.